దేవునామానికి మహిమ కలుగునుగాక. అందరికీ నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఈరోజు కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్న గుణ లక్షణాల్లో ఒక లక్షణం ఏంటంటే కంపాషన్, అంటే కనికరం. మన యేసుక్రీస్తు ప్రభు వారు కనికరం కలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు, దయ కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించినప్పుడు ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించారు. ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన మానవ అవతారం ఎత్తిన తర్వాత మూడున్నర సంవత్సరాలు ఆయన సువార్త అందించారు. ఆ సువార్త అందించే భాగంలోనే ఆయన రోగులను స్వస్థపరిచారు, దెయ్యాలను వెళ్ళగొట్టారు, చనిపోయిన వారిని కూడా తిరిగి లేపారు. అటువంటి అద్భుతమైన దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. ఈ బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తల్లో ఆయన చేసిన ముప్పై ఏడు అద్భుతాలు లిఖించబడి ఉన్నాయి. ఒకవేళ ఆయన చేసిన అద్భుతాలు రాయాలంటే ఈ భూలోకంలో ఏ పుస్తకం సరిపోదని యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో మనం గమనించవచ్చు. కాబట్టి కేవలం ముప్పై ఏడు సూచక్రియలు మాత్రమే ఈ బైబిల్ గ్రంథంలో వ్రాయబడ్డాయి. మన యేసుక్రీస్తు ప్రభువారు కనికరం కలిగిన దేవుడు. నిజంగా చెప్పాలంటే ఆయనకి చాలా కనికరం ఉంది. మనుషులమైన మనకు కూడా కనికరం ఉంటుంది, ఎదుటి వాళ్ళ పట్ల జాలి ఉంటుంది. ఎవరికన్నా యాక్సిడెంట్ అయినప్పుడు వాళ్ళకి దెబ్బలు తగిలాయి అనుకోండి, వారిని చూసి అయ్యయ్యో వాళ్ళకి చాలా దెబ్బలు తగిలినాయి అని మనము వాళ్ళ మీద జాలి పడతాం. అలాగే ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు కానీ, రోగం వచ్చినప్పుడు కానీ, బలహీనత వచ్చినప్పుడు కానీ, వాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు బలహీనంగా ఉన్నారు, ఈ రోగంతో బాధపడుతున్నారు, లేదంటే క్యాన్సర్తో బాధపడుతున్నారు, ఎయిడ్స్తో బాధపడుతూ ఉన్నారు, రకరకాలుగా వారి మీద మనము కనికరం చూపిస్తాం. కానీ వాళ్ళు మనము స్వస్థపరచలేము, కేవలం కనికరం మాత్రమే చూపించగలం. ఎవరన్నా వ్యాధిగ్రస్తులు ఉంటే పలానా హాస్పిటల్కి వెళ్ళి మీరు చూపించుకోండి, అప్పుడు మీరు స్వస్థత పొందుకుంటారు అని మాట మాత్రం చెప్పగలం, కానీ వారిని మనం స్వస్థపరచలేము. కానీ మన యేసుక్రీస్తు ప్రభువారు కనికరం ఎటువంటి కనికరం అంటే ఎటువంటి సమస్యలోనున్న వారినైనా సరే విడిపించే అద్భుతమైన దేవుడు మన దేవుడు. అటువంటి అద్భుతమైన శక్తి ఆయనకు ఉంది.
మనం ఈ సందర్భంలో ఒక సంఘటన మనం జ్ఞాపకం చేసుకుందాం. మార్కు సువార్త ఒకటో అధ్యాయం నలభయో వచనం నుంచి గనక మనము జాగ్రత్తగా చదివితే ఇక్కడ ఒక కుష్ఠరోగి మనకు కనిపిస్తాడు. ఒక కుష్ఠరోగి కుష్ఠరోగి అతని పరిస్థితి చాలా భయంకరమైన పరిస్థితి. ఆ రోజుల్లో కుష్ఠరోగులను సమాజంలో కలవనిచ్చేవారు కాదు, వారి మధ్య జీవించనిచ్చేవారు కాదు. వాళ్ళు బయట కొండ ప్రాంతాల్లో నివసిస్తూ ఉండేవారు. అక్కడ ఊరిలో ఎవరన్నా మరి దయాగుణం కలిగిన వారు ఉంటే వారు వెళ్ళి ఆహారం పెడితే కనుక వాళ్ళు ఆహారం తినేవారు, లేదంటే ఆ రోజు పస్తుండవలసిందే. కానీ ఈ రోజుల్లో అలా లేదు. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి ఆ కుష్ఠరోగి వస్తాడు. వచ్చి ఆయన దగ్గర మోకాల్లోని ఒక మాట మాట్లాడతాడు. ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి. చాలా అద్భుతమైన ప్రార్థన చేశాడు ఈ కుష్ఠరోగి. ఏంటండి? నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి. నిజంగా ఈ ప్రార్థన యేసుక్రీస్తు ప్రభు వారికి చాలా నచ్చింది. ఆయన చేసిన విజ్ఞాపన చాలా నచ్చింది. ఆయన హృదయాన్ని తాకింది. నిజమే, మనం ప్రార్థించినప్పుడు, మన సమస్యలో ఉండి ప్రార్థించినప్పుడు, ఇబ్బందిలో ఉండి ప్రార్థించినప్పుడు, వ్యాధిలో ఉండి ప్రార్థించినప్పుడు, బలహీనతలో ఉండి ప్రార్థించినప్పుడు ఆయన మన పట్ల కనికరం చూపే దేవుడు. ఆయన వెంటనే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మీద కనికరం చూపించారంట. కనికరం చూపించి ఒక మాట మాట్లాడారు. నాకిష్టమే, నువ్వు శుద్ధుడు వగుట నాకిష్టమే, నువ్వు బాగుపడుట నాకిష్టమే, నువ్వు స్వస్థత పొందుట నాకిష్టమే అని చెప్పి ఆయన్ను ముట్టారంట. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన్ని ముట్టారో వెంటనే ఆ కుష్ఠరోగి స్వస్థత పొందుకున్నాడంట. చూడండి, నిజంగా మన యేసుక్రీస్తు ప్రభువారు ఎంత కనికరం కలిగిన దేవుడైనా, ఎంత జాలి కలిగిన దేవుడు. అలాగే ఒకరోజు ఆయన కొండ మీద ప్రసంగం చేస్తూ ఉన్నప్పుడు మూడు రోజులు ఆయన ప్రసంగిస్తూ ఉన్నారు. మూడు రోజులు ప్రసంగించినప్పుడు, ఆయన ప్రసంగిస్తున్నప్పుడు జనసమూహం ఎక్కువగా ఆయన్ని అనుసరిస్తూ ఉండేవారు. ఆయన చేసిన బోధ ఆలకిస్తూ ఉండేవారు. ఎందుకంటే ఆయన చెప్పిన వాక్యాలు చాలా మరి ఆకట్టుకునే విధంగా ఉండేవి, హృదయాన్ని అత్తుకునే విధంగా ఉండేవి. కాబట్టి జనమందరూ కూడా ఆయన ఏం చెప్తారు ప్రభువు, ఆయన నోట నుండి ఏ వస్తుంది అని ఆసక్తితో ఆలకించే తృష్ణ కలిగి ఉండేవారు అనమాట. ఆ విధంగా ఆయన మూడు రోజులు ప్రసంగం చేసినప్పుడు ఆ మూడు రోజులు కూడా జనసమూహం అంతా కూడా ఆయన చెప్పిన ప్రసంగాన్ని చాలా ఆసక్తిగా ఆలకించారంట.
మరి మూడవ రోజున యేసుక్రీస్తు ప్రభు వారు వారి మీద కనికరం పడి, ఈ విస్తారమైన జన సమూహం తిరిగి ఆకలితో వెళ్ళటం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మూడు రోజులు వారు అన్నం కూడా తినలేదు, ఆహారం తీసుకోలేదు. వాళ్ళు ఉపవాసంతో యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన ఆ యొక్క వాక్యాన్ని ఆలకించారంట. నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఎంత ధన్యులు, వాక్యం పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నారు. నిజమే, మనం కూడా వాక్యం పట్ల శ్రద్ధ కలిగి ఉండాలి. వాక్యాన్ని ఎవరైనా చెప్తున్నప్పుడు వారు చెప్తున్న విషయాల్లో మనకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే వాటిలో నుండి నేర్చుకోవడానికి మనం ప్రయత్నించాలి. వాక్యాన్ని నేర్చుకోవాలి, వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకోవాలి. వాళ్ళు అదే విధంగా ఆసక్తితో వాక్యం ఆలకించిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు వారి మీద కనికరపడ్డారంట. ఎందుకంటే మన దేవుడు కనికరం కలిగిన దేవుడు. వెంటనే కనికరపడి వారికి ఆహారం పెట్టాలని శిష్యులతో చెప్తే శిష్యులు అన్నారంట, మరి మన ఊర్లోకి వెళ్ళి ఆహారం తీసుకురావాలన్నా చాలా టైం పడుతుంది, ఎక్కడి నుంచి అన్నా ఆహారం తీసుకురావాలంటే చాలా కష్టం శిష్యులు చెప్పి అన్నారు. ఎందుకంటే అప్పట్లో ఇన్ని రెస్టారెంట్లు కానీ ఇన్ని ఫెసిలిటీస్ కానీ మరి ఇటువంటి మనము డెలివరీ చేసిన వెంటనే మరి ఈ రోజుల్లో జొమాటో అని రకరకాలైన మరి మనకి అవైలబిలిటీగా ఉన్నాయి. కానీ ఆ రోజుల్లో అటువంటి మరి పరిస్థితులు లేవు కాబట్టి ఎక్కడి నుంచి అన్నా ఆహారం తీసుకురావాలంటే చాలా కష్టం శిష్యులు చెప్పి అన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు లేదు, వీళ్ళకి ఆహారం పెట్టాలి అన్నప్పుడు వెంటనే ఆంద్రేయ వీళ్ళకి ఎలా ఆహారం పెట్టాలని ఆలోచించి జనం మధ్యలోకి వెళ్తే ఒక చిన్న పిల్లవాడు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు తీసుకుని వచ్చాడంట. తీసుకుని వచ్చి ఆంద్రేయకి ఇచ్చాడంట. వెంటనే ఆంద్రేయ యేసుక్రీస్తు ప్రభువారికి తీసుకుని వచ్చాడు. చూడండి, అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ రొట్టెలను ఆ యొక్క చేపలను ఎత్తి తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వెంటనే వాళ్ళందరినీ కూడా మరి క్యూలో కూర్చోమని చెప్పి, లైన్లో కూర్చోమనమని చెప్పి కూర్చోబెట్టి ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు కూడా అక్కడ ఉన్న వారందరికీ వడ్డించమని చెప్పారంట. చూడండి, ఆ యొక్క ఐదు రొట్టెలు రెండు చేపలు విరిచి అందరికీ పంచిపెట్టినప్పుడు ఐదు వేల మంది పురుషులు తిన్నారంట. అంటే స్త్రీలు పిల్లలు తప్ప. అంటే మనము దాన్ని బట్టి మనం క్యాల్కులేట్ చేసుకుంటే కనుక దాదాపుగా ఇరవై వేల మంది ఉండుండొచ్చు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఎంత కనికరం కలిగిన దేవుడు అంటే వాళ్ళు ఆకలితో ఇంటికి వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదు. నిజమే, ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు కోయవు కొట్టలో కూర్చుకొనవు, వాటిని పోషించువాడు నేనే అంటున్నాడు. అటువంటి దేవుడు మనల్ని పోషించడా? నిజంగా మరి యేసుక్రీస్తు ప్రభు వారు వారి మీద కనికరం పడి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా సమృద్ధిగా ఆహారం పెట్టారంట.
మిగిలినవి పన్నెండు గంపలు ఎత్తారంట. ఎంత అద్భుతం! నిజమే, ఈరోజు నువ్వు ఏ కొరతలో ఉన్నా, ఏ కొదవలో ఉన్నా, ఎటువంటి సమస్యలో ఉన్నా యేసయ్య నిన్ను చూసి కనికరం చూపే దేవుడు, నీ సమస్యకు పరిష్కారం ఇచ్చే దేవుడు, నీ వ్యాధి నుండి స్వస్థత ఇచ్చే దేవుడు, నీ సమస్య నుండి విడుదల ఇచ్చే దేవుడు. ఎప్పుడైతే నువ్వు విశ్వాసం ఉంచుతావో ఆయన దగ్గర నుండి విడుదల పొందుకుంటావు. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి నాయన, ఈరోజు నాయన ప్రభ మీ యొక్క కనికరం గురించిన విషయాలు మేము జ్ఞాపకం చేసుకున్నాం. నిజమే తండ్రి, కృప చూపే దేవుడవు, కనికరం చూపే దేవుడవు అని నాయన ప్రభ మేము తెలుసుకుని ఉన్నాం తండ్రి. ఆ కుష్ఠరోగి పట్ల మీరు కనికరం పడి ఆ కుష్ఠరోగిని స్వస్థపరిచినట్టుగా ఆనాడు ప్రజలందరూ నాయన ప్రభ ఆకలితో ఉండగా తండ్రి వారి మీద కనికరం పడి వారి ఆకలి తీర్చావు తండ్రి. అదేవిధంగా ఈనాడు నాయన ఎంతమంది అయితే ఎటువంటి సమస్యల్లో ఉన్నా, ఎటువంటి రోగంలో ఉన్నా, ఎటువంటి అవసరతలో ఉన్నా ప్రభ ప్రతి వారి అవసరతలు తీర్చి ప్రతి వారికి స్వస్థత విడుదలిచ్చి తండ్రి ప్రతి వారికి కూడా క్షేమమును సమాధానమును దయచేయమని తండ్రి విన్న వాక్యాన్ని మా హృదయాంతరంగాల్లో భద్రపరచమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మనలందరినీ దీవించునుగాక. God bless you.